ఈ ఐదుగురు వల్లే ఈ ఐదుగురు వల్లే సౌత్ ఆఫ్రికా డబ్ల్యూటీసీ ఫైనల్లో ఆసీస్ ని చిత్తు చేసి వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ గెలిచింది. తమపై ఉన్న చోకర్స్ అనే ముద్రని చెరిపేసింది. అవును బాస్, ఆసీస్ లాంటి స్ట్రాంగెస్ట్ టీం ని సౌత్ ఆఫ్రికా ఓడించింది అంటే ఈ ఐదుగురు హీరోలే కారణం. అందులో ఫస్ట్ హీరో ఆడమ్ మార్క్రమ్. బౌలింగ్ కి అనుకూలించే పిచ్ పై ఫోర్త్ ఇన్నింగ్ లో ఏకంగా నూట ముప్పై ఆరు రన్స్ బాది సౌత్ ఆఫ్రికాని గెలిపించాడు. Second hero Temba Bavuma. Captain గా, బ్యాటర్ గా సౌత్ ఆఫ్రికాను ముందుండి నడిపించాడు. సరైన సమయంలో సరైన నిర్ణయాలు తీసుకోవడమే కాదు, బ్యాటింగ్ లో ఫస్ట్ ఇన్నింగ్ లో ముప్పై ఆరు రన్స్, సెకండ్ ఇన్నింగ్ లో మ్యాచ్ ని గెలిపించే సిక్స్టీ సిక్స్ రన్స్ చేసి హీరో అయ్యాడు. ఇక third hero Kagiso Rabada. Aussies batting order ని బెంబెలెత్తించి ఫస్ట్ ఇన్నింగ్స్ లో ఫైవ్ వికెట్స్, సెకండ్ ఇన్నింగ్స్ లో ఫోర్ వికెట్స్ కూల్చి హీరో అయ్యాడు. ఇక ఫిఫ్త్ హీరో మార్కో యాన్సన్. తను కూడా నాలుగు వికెట్లు పడగొట్టాడు. ఇలా ఈ ఐదుగురి వరల్డ్ క్లాస్ పర్ఫార్మెన్స్ వల్లే South Africa World Test champion గా అవతరించింది. మరి సౌత్ ఆఫ్రికా గెలుపుపై మీ ఒపీనియన్ ఏంటి బాస్?